హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. బయట కొనే పని లేకుండా హెల్తీగా ఇలా కస్టర్డ్ ఐస్ క్రీమ్ చేశారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారో, అలాగే ఇలా మనం ఇంట్లో చేసుకున్న ఐస్ క్రీమ్ని 2-3 రోజులైనా తినొచ్చండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ స్టవ్ పైన ఒక అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. ఏదైనా సరే నాన్ స్టిక్ ప్యాన్ అయినా పర్వాలేదు, కానీ అడుగు మందంగా ఉండాలి. దాన్ని వాటర్తో ఇలా కడుక్కున్నాకనే స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లోకి హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ అండి, ఫ్లాట్ ఎక్కువగా ఉన్న పాలు వేసుకోవాలి, ice cream టేస్ట్ బాగుంటుంది. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలను ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. కలుపుతూనే మరిగించుకోవాలండి, లేదంటే పాలు అడుగు పడతాయి. ఇక్కడ పాలు మరగడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, కాబట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ చూడండి పాలు మరుగుతున్నాయి కదా. ఇలా పొంగు వస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతుండగా కలుపుకుంటూ ఒకవైపు పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనము కస్టర్డ్ని కలుపుకుందాము. దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు కాదు. దాంట్లో వేసుకున్న పాలు కాకుండా ఇవి సపరేట్గా కలుపుకుంటున్నాను. ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కలుపుకున్నాక ఇప్పుడు ఈ మిశ్రమంని పక్కన పెట్టేసుకుందాము. పాలు ఒకవైపు మరుగుతున్నాయి కదా, దాన్ని చూద్దాము. చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు అంతా పంచదార వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మన కస్టర్డ్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, అలాగే వెనిలా ఫ్లేవర్ కూడా ఉంటుంది, కాబట్టి ఎక్కువ పంచదార అవసరం లేదు. పంచదార కరిగే వరకు కరిగించుకున్నాక నెక్స్ట్ మనం ఆల్రెడీ కస్టర్డ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పాలల్లో, దాన్ని ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇలా ఒకవైపు కలుపుకుంటూ ఇంకోవైపు వేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే మనకు అది దగ్గర పడుతూ ఉంటుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఈ విధంగా దగ్గర పడుతుంది అనమాట. చూడండి, చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారేలోపు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, పైన మీగడలాగా రాకుండా మధ్య మధ్యలో కలుపుతూ కంప్లీట్గా చల్లారనివ్వాలి. స్టవ్ పైన నుంచి దించి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. చల్లారినాక ఇది ఇంకాస్త దగ్గర పడుతుంది, గట్టిగా అవుతుంది. చూడండి, మీకు చూస్తేనే కన్సిస్టెన్సీ అర్థమైపోయింది కదా. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన దీన్ని ఒక గిన్నె తీసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాబట్టి నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి మిశ్రమం మొత్తం వేసేసుకోవాలి.
వేసుకొని ఒక 2 సార్లు ఇట్లా ట్యాప్ చేసుకొని పైన మూత పెట్టేసి గట్టిగా మూత పెట్టుకోవాలి. పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 4 గంటల పాటు పెట్టుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, 4 గంటల పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ నుంచి తీసాక ఇంకాస్త గట్టి పడుతుందనమాట. చూడండి, చూస్తే తెలిసిపోతుంది కదా, ఇలా గట్టిగా అవుతుంది. అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, మనం 4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టినందుకు అది కాస్త గట్టి పడింది కదా. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ వెనీలా ఫ్లేవర్ లేకపోతే మాత్రం ఒక 2 చుక్కలు వెనీలా ఎసెన్స్ వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో తీసిన మీగడ ఉన్నా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు దీన్ని మధ్య మధ్యలో ఆపుతూ పల్సిచ్చుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు నేను ఇక్కడ ఒక స్టీల్ డబ్బాలో వేసుకుంటున్నానండి. ఎందుకంటే కుల్ఫీ కట్ ice cream లాగా చేయడం కోసం ఇలా దీంట్లో వేసుకుంటున్నాను. మిగిలింది మనం ముందు వేసుకున్నాం కదా, బాక్స్ ఉంది కదా, ప్లాస్టిక్ బౌల్, దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పిల్లలకి తినడానికి కూడా కుల్ఫీ కట్ ice cream లాగా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు. కాబట్టి నేను అలా వేసుకున్నాను. మీరు మొత్తం దీంట్లో వేసుకున్నా పర్వాలేదు, ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోండి. దానిపైన డ్రై ఫ్రూట్స్ను సన్నగా ఇలా తురిమినట్టు చేసి వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది కాబట్టి అది వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఇవైనా వేసుకోవచ్చు, లేదంటే టూటీ ఫ్రూటీలైనా వేసుకోవచ్చు అండి. అవి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది పైన మనకు ఐస్ ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం సిల్వర్ కాయిన్ పేపర్ ఈ విధంగా కట్ చేసుకొని ఈక్వల్గా వేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని పైన మూత పెట్టామనుకోండి, పైన ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ice cream పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత టైట్గా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డబ్బాకి కూడా సేమ్ అదే సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాన్ని కూడా అలానే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 నుంచి 12 గంటల వరకు పెట్టేసుకోవాలండి. ఒకవేళ కూల్ తక్కువ ఉందనుకోండి, కూల్ పెంచుకోండి. నేను ఇక్కడ ఒక 12 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు ice cream అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మూత తీసి చూపిస్తే మీకే తెలిసిపోతుంది, పైన అంతా గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా ఉంది అంటే మనకు ice cream రెడీ అయిపోయినట్టే కదా. ఇది ఈజీగా డిమోల్ కావడం కోసం ఇలా వాటర్లో ఒక 10 సెకండ్స్ పెడితే సరిపోతుంది, ఈజీగా డిమోల్ అవుతుంది. దీంట్లోకి ఇప్పుడు నైఫ్ని గుచ్చి డిమోల్ చేసుకుంటే సరిపోతుంది. ice cream అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈజీగా తిరుగుతుంది కదా. ఒక ప్లేట్ తీసుకుందాము. ఇది తీసి పెట్టుకోవడం కోసం ఒక ప్లేట్ పెట్టేసుకొని దాంట్లోకి పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తుందండి ice cream చేయడం అయితే చాలా సింపుల్. ఒకవేళ మీకు ఇది ఇలా వద్దు అంటే గ్లాసులలో పెట్టేసుకొని మనకు ice cream పుల్లలు ఉంటాయి కదా, అవి పెట్టేసుకొని చేసుకున్నా కూడా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. అది కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. చాలా బాగుంటుంది ice cream. ఇంట్లో చేసుకుంది ఇంకాస్త టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా ఈసారి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. పైన గార్నిషింగ్ కోసం నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మనము డబ్బాలో ఉన్న ఐస్ క్రీమ్ని కూడా తీద్దాము.
దీన్ని మనము ice cream కటర్ ఉంటుంది కదా, దాంతో కూడా తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి కదా ice cream చూస్తుంటే. ఇలా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఇంటిల్లి పాది హ్యాపీగా తినేయొచ్చు. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.